అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం Sep18వ తేదీన రాబోతుంది. ఈ చంద్రగ్రహణం Sep18 6:11 నుంచి 10:07 వరకు ఉంటుంది. అంటే బుధవారం ఉదయం 6:11 నుంచి 10:07 వరకు ఉంటుంది. దాదాపుగా 4 గంటల 5 నిమిషాలు ఉంటుందన్నమాట. మన దేశంలో కొన్ని రాష్ట్రాల్లో అక్కడక్కడ పాక్షిక చంద్రగ్రహణం కనిపిస్తుందని వైజ్ఞానిక శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ గ్రహణం ఎక్కడా కనిపించదు. గర్భిణీ స్త్రీలకు మిగిలిన వారికి సూతక కాలం వర్తించదు. గర్భిణీ స్త్రీలు ఈ 4 గంటల పాటు బయటకు వెళ్లకుండా ఉంటే చాలు. ఈ పాక్షిక చంద్రగ్రహణం ముంబైలోను గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. మన దేశంలో మిగిలిన ప్రాంతాల్లో దీని ప్రభావం ఏమీ ఉండదు. అయితే ఈ పాక్షిక చంద్రగ్రహణం ప్రభావం అన్ని రాశులపై పడుతుంది. ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మేషరాశి వారికి. మేషరాశి వారు కెరియర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కెరియర్లో టెన్షన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహణం ప్రభావం 15 రోజుల వరకు ఉంటుంది. ఈ 15 రోజులు కెరియర్కి సంబంధించి ఏవైనా నిర్ణయాలు తీసుకుంటే జాగ్రత్తగా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ గ్రహణం శుభ ఫలితాలను ఇస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ధనానికి సంబంధించిన పనులు సక్సెస్ అవుతాయి. అంటే 18వ తేదీ తర్వాత వీరికి ధనలాభం, పదోన్నతి కలగబోతోంది. ఈ 15 రోజులు వృషభ రాశి వారు ఎంజాయ్ చేస్తారు. మిథున రాశి. వృషభ రాశి వారికి మాదిరిగానే మిథున రాశి వారికి కూడా ఈ గ్రహణం శుభ ఫలితాలను ఇస్తుంది. కెరియర్ పరంగా, డబ్బు పరంగా శుభ ఫలితాలను అందుకుంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా బాగుంటుంది. కానీ దాంపత్య జీవితంలో చిన్న చిన్న తగువులు ఏర్పడవచ్చు. పార్ట్నర్తో పోట్లాటలు జరగవచ్చు. పార్ట్నర్కి సంబంధించి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు రావచ్చు. రిలేషన్షిప్కి సంబంధించి టెన్షన్స్ వస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈ 15 రోజులు సంతోషాన్ని తెస్తుంది. ప్రభుత్వానికి సంబంధించి కోర్టు కేసులకు సంబంధించిన పనులు పూర్తవుతాయి. కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా ఈ గ్రహణం సింహరాశి వారికి సంతోషాలను తెస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి కూడా ఈ గ్రహణం శుభ సమయాన్ని తెస్తుంది. కెరియర్ పరంగా ఎంతో కాలంగా అనుకున్నవి సాధించలేకపోతూ ఉంటే అవి అన్నీ ఈ సమయంలో సెటిల్ అవుతాయి. ఎవరితోనైనా టైఅప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే వాహనాలకు సంబంధించి ఇబ్బందులు ఏర్పడవచ్చు. అంటే వాహనాలపై ఖర్చు చేయాల్సి రావడం లాంటివి అన్నమాట.
తులారాశి. తులారాశి వారికి ఉద్యోగపరంగా స్థాన పరివర్తనం అవుతుంది. డబ్బు పరంగా అభివృద్ధి జరుగుతుంది. పదోన్నతికి అవకాశం, కుటుంబంలో సంతోషాన్నిచ్చే సంఘటనలు జరగడం, కీర్తి ప్రతిష్టలు పెరగడం, టెన్షన్స్ దూరంగా ఉండడం, ఇలా ఎన్నో మంచి విషయాలు వీరి జీవితంలో ఈ 15 రోజుల్లో జరుగుతాయి. అంటే తులారాశి వారు ఈ 15 రోజులు అన్ని రంగాల్లో ఎంజాయ్ చేస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి స్థాన పరివర్తనం జరుగుతుంది. వృత్తిపరంగా టెన్షన్స్ ఉంటాయి. వాహనంపై ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ 15 రోజులు వృశ్చిక రాశి వారు కెరియర్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధను రాశి. Sep18 తర్వాత మీరు తీర్థయాత్రలు చేస్తారు. గురువుల దగ్గరికి వెళ్తారు. కెరియర్ విషయానికి వస్తే నార్మల్గా ఉంటుంది. అయితే రష్గా ఉన్న ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బంగారం, డబ్బు దొంగతనం జరిగే ప్రమాదం ఉంది. ఇంతకు మించి గ్రహణం ప్రభావం మీపై అంతగా ఏమీ లేదు. మకర రాశి. మకర రాశి వారు ఈ 15 రోజులు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్ళడానికి అంటే చదువులకి, తిరగడానికి, ఉద్యోగాలకు సంబంధించి పనులు పూర్తవడానికి అవకాశాలు తక్కువ. డబ్బు అప్పుగా ఎవరికైనా ఇవ్వడం, ఇన్వెస్ట్ చేయడం చేయవద్దు. హాని జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ గ్రహణం 15 రోజులు ఇబ్బందులను తెస్తుంది. ఆరోగ్య సమస్యలు, హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి రావడం లాంటివి ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. తల్లిదండ్రుల విషయంలో కూడా తీసుకున్నట్లయితే మానసికంగా, శారీరకంగా అలసిపోతారు. మీనరాశిలోనే ఈ గ్రహణం ఏర్పడుతున్న కారణంగా మీనరాశి వారికి పార్ట్నర్ విషయంలో ఏవైనా సమస్యలు రావచ్చు. కెరియర్ పరంగా టెన్షన్స్, వ్యాపారంలో ఆర్డర్స్ క్యాన్సిల్ కావడం, తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు రావడం లాంటివి జరుగుతాయి. అందువలన ఈ రాశి వారు 15 రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.